తాంబూలం విదాయ యజ్ఞోపవేదం పరమం పవిత్రం పురస్తాదత్తాజం ఆయుష్యం కృతమం బ్రహ్మయజ్ఞోపవేదం పరమస్తు తేజః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్లే లైన్ నిలబడుకోండి, వస్తాడు.
జై శ్రీరామ్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక అపశృతి జరిగింది అని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విమర్శించిన సందర్భంగా గత ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి ఉండగా అటు ఆ పరిపాలనలో భాగంగా గతంలో వైవి సుబ్బారెడ్డి గారిని టీటీడీ చైర్మన్గా ఉండడం జరిగింది. తర్వాత ఈ మధ్య కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉండడం జరిగింది. ఏమైనా గతంలో కానీ ఇప్పుడు మా నాయకుడు కానీ తప్పు చేసి ఉంటే ఆ శిక్షకు మేము సిద్ధమని గత మొన్నటి రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారు నా కుటుంబంతో సర్వనాశనం అయిపోయినా కూడా మేము దానికి మేము కట్టుబడి ఉన్నామని ఒక ప్రమాణం కూడా చేయడం జరిగింది. ఈరోజు మనం మన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళడానికి దర్శించుకొని మా నిజాయితీ చాటుకునేందుకు వెళ్తుంటే కూడా మాకు బందోబస్తు ఇవ్వలేము. ఇటువంటి దుర్మార్గమైన పాలన ఎప్పుడు కూడా మేము చూడలేదు, చూడబోమని కూడా తెలుసు. అటువంటి వాళ్ళకి ఏదైతే మనం దేవుడు తిరుమల తిరుపతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఎవరైతే తప్పు చేసినట్టు వాళ్ళు శిక్షించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి.
జై శ్రీరామ్. దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో అపశృతి జరిగింది అని చెప్పని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది, ఆ కొవ్వు ఉండడం వలన హిందువులంతా ఏమో అపవిత్రం అయిపోయినారు అని చెప్పనేసి ఆయన ఒక ముఖ్యమంత్రి బాధ్యతగా ఉండి ఈ మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తమ స్వచ్ఛతను నిరూపించుకోవడానికి తిరుమలకు వెళ్ళాలి అని చెప్పనేసి నిర్ణయించుకుంటే నోటీసులు పంపించడం, మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పడం, ఈ విధంగా చెప్పడం ఎంతవరకు సబబని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా మా నాయకుడు ఖచ్చితంగా తిరుమలకు వెళ్ళేవాడే, కానీ ఎక్కడ చూసినా దాడులు చేస్తాం, ఆ దాడులకు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించడము, భద్రతా దృష్ట్యా మేము ఇవ్వలేమని చెప్పని ప్రభుత్వం ఒక మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఇవ్వలేకపోవడం ఎంతవరకు కరెక్టో ఇది ఈ ప్రభుత్వానికి తెలియాలి. అదేవిధంగా మీరు రాష్ట్రమంతా పర్యటించినప్పుడు ముఖ్యమంత్రి జగన్ గారు ఉన్నప్పుడు మీ అందరికీ భద్రత ఇవ్వలేదా? ఖచ్చితంగా మీరు రాష్ట్రంలో ఆ రోజు ఈ విధంగా నిర్బంధించింటే మీరు తిరిగేవారా అని చెప్పని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు మండలవ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి ధన్యవాదాలు తెలుపుతూ, వారం రోజుల నుంచి మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమో అపశృతి జరిగింది, ఏదో కల్తీ జరిగిందని చెప్పేసి చెప్పడం, అదేవిధంగా ఒక నాయకుడిని తిరుమలకు రానికోకుండా పోవడం, ఒక ప్రతిపక్ష నాయకునికి, ఒక మాజీ ముఖ్యమంత్రికి కొండ మీదకి రానికోకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా భద్రత లేకోకుండా వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళకు తెలిసే, మనము తెలిసే వేరే రాష్ట్రాల నుంచి దుండగులను పిలుచుకొచ్చి సంపేదానికి కూడా వెనకాడని ఈ ప్రభుత్వం, సంపేదానికి కూడా వెనకాడని ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉందో ఒక్క తూరి ప్రజలంతా గమనించాలా. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే పవిత్రత మొత్తం పవిత్రత భావనను మొత్తం గంగలో కలిపేసిన ఈ చంద్రబాబు నాయుడికి అది కూడా చెప్పులు వేసుకొని గుళ్ళో పోవడం జరుగుతా ఉంది. ఈ పవిత్ర భావము మొత్తం అంతా యావత్ రాష్ట్రమంతా నీకు మొత్తం జనాలంతా చూస్తా ఉన్నారు. ఈ పవిత్రత నీకు మొత్తం అంతా ఇది దేవుడు మేం చేసింటే మాకు శిక్షించాలా, పవిత్రమైన గుడిని నువ్వు అపశృతి చేసినావు కాబట్టి ఇదంతా నీవే మోసుకుంటావని చెప్పేసి తెలియజెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని ఎన్నికలకు ముందు అబద్ధాలతో అంతకు మునిపే ప్రజలు గమనించినారు. సూపర్ 6 100 ఇచ్చినాడు ఆ రోజు కూడా హామీలు. ఈ రోజు సూపర్ 6 అని ఒక పథకం ఒక మనుషులకి బాగా చేరవేసి దాన్ని అమలు చేయలేక ఈరోజు దేవుని గుళ్ళు మీద ఈరోజు ప్రయోగాలు చేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతినాలని ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం నిజంగా సిగ్గుచేటు. ఎంతో అనుభవం ఉన్న ఈ ముఖ్యమంత్రి అని చెప్పుకున్న, ఈ గొప్పలు చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రజల భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతినాలని ఒక మైండ్ గేమ్ ఆలోచనతో నిజంగా అభివృద్ధి చేయాలా ఇంకోటి చేయాలని ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ఈ విధంగా గుళ్ళు మీద, భక్తుల మీద, ప్రసాదాల మీద నిజంగా ఈ వ్యాఖ్యలు చేయడం నిజంగా ఇతనుకున్న వయసును బట్టి ఇతను నేను ఇండస్ట్రీ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే ఈ నాయకునికి నిజంగా చిత్తశుద్ధి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.